తరుగుతుంది ఒక్కో నిమిషం జీవితంలో. నిమిషాలు గంటలైనాయి, గంటలు రోజులైనాయి, రోజులు నెలలు, నెలలు సంవత్సరాలుగా మారాయి. కాలం దేవుడు మనకిచ్చిన అద్భుతమైన వెలకట్టలేని కానుక. సరిగ్గా ఉపయోగించుకున్నోడికి అన్నీ ఇస్తుంది. కాలాన్ని పనికిరాని మాటలతో చేతలతో గడిపేవాడికి అదే ఫలితాన్ని ఇస్తుంది. కాలం అనేది సుదీర్ఘమైన ప్రవాహం లాంటిది. అది ఎక్కడ మొదలైందో ఎక్కడ అంతమవుతుందో ఎవరూ చెప్పలేము. ఆ ప్రవాహంలో మనం ఎలా బ్రతుకుతున్నామనేదే ప్రశ్న. నువ్వు చేయాల్సిన పనులన్నీ గాలికి వదిలేసి వాయిదాలేస్తూ ప్రవాహంలో కొట్టుకుపోతావా, లేక అందులో అందంగా ఆనందంగా ఈదుతూ ప్రతిరోజు కొత్తగా జీవిస్తుంటావా? అందరికీ ఇరవై నాలుగు గంటల సమయం మాత్రమే ఉంటుంది. అది దేశాన్నేలే రాజుకైనా, రోడ్డు పక్కన నివసించే నిరుపేదకైనా. కాలాన్ని తెలివిగా ఖర్చు చేస్తూ కొందరు ఐశ్వర్యవంతులైతే, మరికొందరు ఏదోలా బ్రతికేస్తూ కాలగర్భంలో కలిసిపోతుంటారు. ఎవరికీ తెలియకుండా కనుమరుగైపోతుంటారు. time మనకు అన్నీ నేర్పుతుంది, అన్నీ ఇస్తుంది. ఎప్పుడైతే సమయాన్ని సరిగ్గా వినియోగించుకుంటావో ఇతరులతో పోటీపడి ఎంతో ధనం సంపాదించవచ్చు, కానీ కాలంతో పోటీపడి గడిచిన నిమిషాన్ని వెనక్కి తీసుకురాలేం. కాలం డబ్బు కంటే గొప్పది, సంపాదించిన ఆస్తుల కంటే విలువైనది, ఎన్నటికీ తిరిగి రానిది, తిరుగులేనిదని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా దాన్ని గౌరవిస్తూ జీవించాలి. దేవుడిచ్చిన అమూల్యమైన సంపదను ఇలా వ్యర్థంగా ఖర్చు చేస్తే రేపొక రోజు ఆయన అడిగే ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పవలసి ఉంటుంది. నీపై ప్రేమతో, ఇష్టంతో అమూల్యమైన కాలాన్ని నీకు కానుకగా ఇచ్చాను, దాన్ని ఎలా గడిపావు అని అడిగితే ఏమని సమాధానం చెప్తావు అతనికి? నీ సోమరితనంతో, అనేక బాధలతో, భయాలతో పిరికివాడలాగా బ్రతుకుతూ నీ పనికిరాని అభిప్రాయాలను ఇతరులపై రుద్దుతూ కొందరిలా చెత్తగా బ్రతికావని చెప్పుకొస్తావా? లేక ఆనందంతో, సంతోషంతో ప్రతిరోజు జీవితాన్ని జీవంతో జీవిస్తూ, స్ఫూర్తి నింపుతూ, స్ఫూర్తి పొందుతూ అద్భుతంగా బ్రతికావని చెప్తావా? ఏం చెప్పాలనుకుంటున్నావు? ఎలా జీవించాలనుకుంటున్నావు? ఇప్పుడే నీ సమాధానం సిద్ధం చేసుకో. జై హింద్.